ఎందుకంటే మనం ఎక్కడున్నాం అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము కడవరి దినములలో మనం ఉన్నాం. మనము దుర్దినములలో ఉన్నాము. ఈ యుగ సంబంధమైనటువంటి సాతానుడు ఎవరిని మృంగుదునా అని వాడు గర్జించు సింహం వలె వాడు తిరుగులాడుతున్నటువంటి దినములలో మనం ఉన్నాం. దేవుని బిడ్డలను దేవుని సన్నిధికి రాకుండా, దేవుని యొద్దకు రానియకుండా, దేవుని కార్యములను పొందుకోనివ్వకుండా, దేవుని కార్యములను చూడకుండా చేయడమే వారి యొక్క ఉద్దేశము. కాబట్టి మనము అంత్య దినములలో మనం ఉన్నాం. మనము అపాయకరమైనటువంటి దినములలో ఉన్నాం. కనుక దేవుని బిడ్డలమైనటువంటి మనము బహు జాగ్రత్త కలిగి దేవుని సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే మత్తయి సువార్తలో అంటాడు, 12వ అధ్యాయము 36వ వచనం, 12వ అధ్యాయము 36వ వచనం, నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు విమర్శ దినమున లెక్క చెప్పవలసి.
దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు, లోక రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట, ఒక దినము రాబోతుందట. ఏ దినమది చెప్పాలి? ఏ దినం? విమర్శ దినము. విమర్శ దినము రాబోతూ ఉంది. అందుకంటాడు, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున దేవునికి లెక్క చెప్పవలసి ఉండును. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుని బిడలమైనటువంటి మనం మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉండాలి. వ్యర్థమైన మాటలు మన నోటి నుంచి రాకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. వ్యర్థమైన మాటలు రాకూడదు మన నోటి నుంచి. ఒకవేళ వ్యర్థమైనటువంటి మాటలు మన నోటి నుండి వచ్చిందనుకోండి, ఆ మాటలను బట్టి దేవునికి మనం ఏం చేయాలంట? విమర్శ దినమందు దేవునికి మనము లెక్క అప్పచెప్పాలి. విమర్శ దినమందు దేవునికి మనము లెక్క అప్పచెప్పాలి. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలా, అసలు వ్యర్థమైనటువంటి మాటలంటే ఏంటో ఒకసారి జ్ఞాపకం చేద్దామా? చూడండి, నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనం. నిర్గమకాండము 20వ అధ్యాయం 7వ వచనం.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు.
యెహోవా తన నామమును
యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని నిర్దోషిగా ఎంచడో.
వ్యర్థముగా ఉచ్చరించు వానిని దోషిగా ఎంచడు.
చాలు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యములో రాయబడినటువంటి శ్రేష్టమైన మాట, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు ఇచ్చిన 10 ఆజ్ఞలలో నుండి వచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి మాట, నీ దేవుడైన
యెహోవా నామమును
యెహోవా నామమును వ్యర్థముగా నొచ్చరించకూడదు.
వ్యర్థముగా
చాలాసార్లు చాలా మంది ఏమండి ప్రతి విషయంలో కూడా వ్యర్థంగా దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించేటువంటి వారు ఉన్నారు. వ్యర్థంగా ఉచ్చరించకూడదు. యెహోవా నామమును, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఒకవేళ ఉచ్చరించేనంట
యెహోవా తన నామమును
తన నామమును వ్యర్థంగా ఉచ్చరించున్నటువంటి వారిని నిర్దోషిగా ఎంచడు.
వ్యర్థముగా ఉచ్చరించు వానిని దోషిగా ఎంచడు.
అంటే వ్యర్థంగా ఉచ్చరించినటువంటి వాడు దోషము కలిగిన వాడు. అలాంటి వ్యక్తి యొక్క జీవితంలో దోషముతో నింపబడుతూ ఉన్నాడని చెబుతున్నాడు. ఇక్కడ నిర్దోషిగా ఎంచడు. దేవునికి ఇష్టమైనటువంటి వాడుగా దేవుడు చేయడు. కనుక పిల్లలా, యెహోవా నామమును ఎంత మాత్రము వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ప్రతిదానికి దేవుణ్ణి ఉచ్చరిస్తూ ఉంటారు చాలా మంది. అది సందర్భం ఏంటో తెలీదు, సమయం ఏంటో తెలియకుండానే దేవుణ్ణి వ్యర్థంగా ఉచ్చరిస్తారు. కాబట్టి అలాగూ వ్యర్థంగా మనం ఉచ్చరించకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడిన మాటలో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి మనము లెక్క అప్పచెప్పాలి. వ్యర్థంగా పలికేటువంటి ప్రతి మాట. కాబట్టి ఇక్కడ వ్యర్థమైన మాటలు ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించకూడదు. వ్యర్థంగా ఉచ్చరించకూడదు.
ఈ లేవీ కాండం 5వ అధ్యాయం 4వ వచనంలో చెప్పాడు కదా, కీడైనను మేలైనను మనుషులు వ్యర్థంగా ఏంటంట ఒట్టు పెట్టుకున్నారు, వ్యర్థంగా ఒట్టు పెట్టుకున్నారు.
కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకొని చేసేదమని,
నేను అది చేస్తాను ఇది చేస్తానని మనుషులు డంభముగా మాట్లాడుతూ చేస్తానన్నటువంటి దానిని చెయ్యట్లేదు. అందుకని ఇక్కడ అన్నాడు, చదవమ్మ మాట,
ఒట్టు పెట్టుకొని చేసేదమని
ఒట్టు పెట్టుకొని చేసేదమని పలుకు మాటలను మరి దేనినైనను యోచింపక చేసేదనని ఒకడు పెదవులతో
పలుకు మాటలలో మరి దేన్నైనను యోచింపక చేసేదనని ఒకడు పెదవులతో వ్యర్థంగా ఒట్టు పెట్టుకుని నెడల
వ్యర్థంగా ఒట్టు పెట్టుకునే ఎడల.
అది తెలిసిన తరువాత వాడు అపరాధి అగును.
చూడండి ఎంత మోసకరమైన మాటలు అనమాట. పెదవులతో పలికేటువంటి మాటలు. దేవుని పరిచర్య విధానంలో మనుషులు నేను అది చేస్తాను ఇది చేస్తానని ఏం చేస్తున్నారంట? ఒట్టు పెట్టుకుంటున్నారు. ఎవరి దేవుని పని విషయంలో మోసకరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి దేవుణ్ణే మోసం చేసేటువంటి మాటల, మనుషులను మోసం చేస్తున్నారు, అది వేరే విషయం లేండి. కానీ దేవుని కూడా మోసగించేటువంటి మాటలు మాట్లాడుతున్నారు చాలా. అందుకనే దేవుడు అంటున్నాడు, మనుషులు పలుకు వ్యర్థమైన మాటలను బట్టి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పచెప్పవలసింది. దేవుని స్తోత్రం. రెండవ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుదాం. చూడండి, రెండవ పేతురు
మీరు వ్యర్థమైన డంబపు మాటలు
2:18, మీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు
వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన
తామే శరీర సంబంధమైన ఏంటంట దురాశలు కలిగినటువంటి వారై తప్పు మార్గమందు నడుచువారిలో నుండి అప్పుడే తప్పించుకున్నటువంటి వారిని పోకిరి చేష్టల చేత మరలు గొల్పుచున్నారు.
దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకున్న వారిని పోకిరి చేష్టల చేత మరలు కొల్పుచున్నారు.
పేతురు గారు దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చొప్పున మాట్లాడుతున్న రాస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఇవి. ఏంట మాటలు చెప్పండి?
మీరు వ్యర్థమైన
వ్యర్థమైన డంబపు మాటలు. కొంతమంది దేవుని బిడ్డలను దేవుని మార్గం నుండి తప్పిస్తున్నారట. దేనిని బట్టి? పోకిరి చేష్టలను బట్టి, పోకిరి మాటలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి. ఎలాంటి మాటలంటే గర్వముతో కూడిన మాటలు.
మాటలు.
ఎలాంటి మాటలంట?
గర్వముతో
గర్వం. గర్వం నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది.
గర్వం నడుస్తు
ఎవని గర్వం వారిని తగ్గిస్తుంది పిల్లరా.
అణచివేస్తుంది.
కనుక ఎంత మాత్రం కూడా గర్వపు మాటలు మనలోనికి రాకూడదు. గర్వించినటువంటి వారే ఏమైపోయారు చెప్పండి? రాజులే గర్వించి ఏమైపోయారు చెప్పండి?
గడ్డి మేశారు.
గర్వించాడు, మనసున గర్వించి చెడిపోయాడని రాయబడింది ఒక రాజు గురించి. మనస్సున గర్వించాడు, గర్వించి ఏమైపోయాడు? చెడిపోయాడు అని రాయబడింది పిల్లరా. కానీ మన దేవుడు ఆయనే తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయనే తనను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడు. పరలోకంలో ఆయనకున్నటువంటి వైభవం ఎలాంటిదో తెలుసా? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోటాను కోట్ల దేవదూతలతో కొనియాడబడుతున్నటువంటి వాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడ నా మాట?
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన
వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు
గడప కమ్మల కదులుచు మందిరము దోమము
మందిరము ధూమము చేత నిండగా నేను అయ్యో అపవిత్రమైన పెదవులు కలిగినటువంటి వాడును, అపవిత్రమైన పెదవులు గల మనుషుల మధ్య నివసించువాడును నేను నశించి తిని.
చేత నిండగా నేను అయ్యో అపవిత్రమైన పెదవుల గల అపవిత్రమైన పెదవుల గల జనుల మధ్య నివసించువాడు నేను నశించితిని.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చెప్పడం గట్టిగా హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతలతో గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారట. అలాంటి వైభవాన్ని విడిచిపెట్టి, పరమును విడిచిపెట్టి భూమి మీదకి తనను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ ఈ రోజున మనుషుల యొక్క మనస్తత్వాలు ఎలా ఉన్నాయంటే గర్వముతో నింపబడ్డాయి. గర్వాన్ని బట్టి నాశనాన్ని కొని తెచ్చుకున్నారు చాలా మంది. గర్వమును బట్టి ప్రియమైన దేవుని బిడ్డలు తగ్గించబడుతున్నారు, తగ్గింపబడుతున్నారు. కనుక ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం వ్యక్తిగతంగా ఎంత మాత్రము కూడా మనలో గర్విష్టి మాటలు, గర్వించేటువంటి మాటలు మాట్లాడకూడదు. కొంతమంది నాకేంటి, నాకు అది ఉంది ఇది ఉంది అంటారు. బలమును బట్టి కొంతమంది, కొంతమంది బలగమును బట్టి, మరి కొంతమంది ధనమును బట్టి, మరి కొంతమంది చెప్పండి అధికారమును బట్టి, ఎవరన్నారు అందమును బట్టి అంటారు. ఏంటి అందం? అందం మోసం, సౌందర్యం వ్యర్థమని వాక్యంలో చెప్పబడుతుంది. నిజమే పిల్లరా, అందమును చూసి గర్వించేటువంటి వారు ఉన్నారు. గడిచిన దినాల్లో చెప్పి నాకే గుర్తులేదు, ఒక సినిమా యాక్టర్ గర్వించిందంట, ఏమైపోయింది? చివరికి చనిపోయిందండి. యవ్వన కాలంలోనే ప్రాణాలను కోల్పోయింది. అందమును బట్టి అతిశయించింది. అవును ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని బిడ్డారా, గొప్ప డాన్సర్ ఆయన అనుకున్నాడు 150 సంవత్సరాలు బ్రతుకుతాను నేను అనుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు? 150 సంవత్సరాలు బ్రతుకుతాను అనుకున్నాడట. 50 సంవత్సరాలు కూడా బ్రతకలేదు. ఆయుష్ మన చేతిలో లేదు, దేవుని చేతిలో ఉంది. దేవుడు ఎప్పటి వరకు మనకు ఆయుష్ ఇచ్చాడు అప్పటి వరకు మనం ఈ లోకంలో బ్రతుకుతాం. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమై ఉన్నప్పటికీ కూడా ఎంత మాత్రం గర్వించేటువంటి మాటలు మన నోటి నుంచి రాకూడదు. కారణం ఏంటంటే కొన్నిసార్లు మన హృదయాన్ని నిండిన బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం.
లోక సంబంధమైన గర్వాన్ని బట్టి ఎంతో మంది పతనమైపోయారు. రాజులు పతనమైపోయారు, అధికారులు పతనమైపోయారు. కానీ ఈ పగటికాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నా నీ నా జీవితంలో దేవుడు అన్నాడు, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉంది. ఆయన ఎదుట మనం నిలబడబోతూ ఉన్నాం. ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఎంత మాత్రము కూడా తల దించుకునేటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేకుండా నీవు ఎలాగూ ఇక్కడికి వచ్చావు? తల దించుకుంటాడు అంటాడు కదా, వీడిని తీసుకొని వెళ్ళి వెలపట చీకటిలో పడవేయండి. దేవునికి స్తోత్రం చెప్పండి. స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేకుండా నీవు ఎలాగూ లోపలికి వచ్చావో, ఒకవేళ వచ్చినా కానీ అక్కడ ఉండేటువంటి అర్హత లేదు కనుక ప్రియమైన దేవుని బిడ్డగా వాడిని తీసుకొని వెళ్ళి వెలపట చీకటి గదిలో పడవేశారు.
వాడు ఏడ్పును పండ్లు కొరుకుటై ఉండునని,
పండ్లు ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
పండ్లు కొరుకుటై పరిచారకులతో చెప్పెను.
దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడ్పును పండ్లు కొరుకుటై ఉంటాయి. ఒకనొక దినం రాబోతుంది. దేవాది దేవుడు ఆయన మన కొరకు విందును సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ విందులో మనం పాలు పొందాలి. ఎంతకాలం అంటే 7 ఏళ్ళు పరిశుద్ధులకు విందు కాబోతుంది. 7 ఏళ్ళ లోకం మీదకి భయంకరమైన శ్రమ రాబోతుంది. ఈ భయంకరమైన శ్రమ నుండి తప్పించబడి మన ప్రభు అయినటువంటి దేవుడు మన కొరకై సిద్ధపరిచిన విందులో పాలు పొందాలి అంటే వాక్యం చెబుతుంది, మనం ఆయన ఎదుట నిలబడినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకములో మనుషులు పలుకు వ్యర్థంగా ప్రతి మాటను గురించి విమర్శ దినమందు మనం లెక్క చెప్పాలి. మన ప్రతి క్రియలను బట్టి దేవుడు మనకి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. కనుక శ్రేష్టమైనటువంటి ప్రతిఫలమును, ఆశీర్వాదమును, దీవెనను మనం పొందుకొనులాగున ఈ లోకంలో ఉండగా మనం ప్రవర్తించి ఆయన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. విన్నటువంటి కొద్ది మాటలలో ఉన్న సత్యాన్ని గ్రహించుదాం.